నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో సాగునీటి ప్రాజెక్టు విషయంలో Congress సర్కార్ కంగారు పడుతుందనే ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో రేవంత్ సర్కార్ డైలమాలో పడింది. అధికార యంత్రాంగం ప్రభుత్వానికి సరైన సమాచారం అందించట్లో విఫలమైందో ఏమో కానీ ప్రతిపక్ష బీఆర్ఎస్ కాళేశ్వరం విషయంలో పొలిటికల్గా బాగా అడ్వాంటేజ్ తీసుకుంటుంది. Congress మాత్రం దానిని తిప్పికొట్టడంలో విఫలమవుతుందనే విమర్శలు వస్తున్నాయి. ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక కారణం. ఎన్నికలకు ముందు మేడిగడ్డ వద్ద ప్రాజెక్ట్ దెబ్బతినగా దానిని Congress రాజకీయంగా వాడుకుంది. ఒక రకంగా ఉత్తర తెలంగాణలో ఇదే అంశం రాజకీయంగా చాలా కీలకంగా మారి ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేసింది. అలాంటి కాళేశ్వరం మీద అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెయ్యాలో తెలియక Congress తర్జన భర్జన పడుతోంది. బీఆర్ఎస్ను ఇరుకును పడేయాలనే వ్యూహంలో తానే ఇరుక్కుంటుంది. దీనిని బీఆర్ఎస్ తమకు అనుకూలంగా మలుచుకుని అధికార పార్టీని కార్నర్ చేస్తోంది. కాళేశ్వరంలో లక్షల కోట్ల అవినీతి జరిగిందని Congress ఆరోపిస్తూ ఉంటే తెలంగాణకు జీవధారైన కాళేశ్వరాన్ని Congress పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని బీఆర్ఎస్ కౌంటర్ అటాక్ చేస్తుంది. అంతేకాదు, ఏకంగా అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతుండగానే బీఆర్ఎస్ ప్రాజెక్ట్ సందర్శన పేరుతో కాళేశ్వరం విజిట్కు వెళ్ళింది. భారీ వర్షాలతో మేడిగడ్డ వద్ద లక్షల క్యూసెక్కుల నీరు సముద్రం పాలవుతున్నా Congress పట్టించుకోవటం లేదని తీవ్ర ఆరోపణలు చేసింది. ప్రభుత్వం రాజకీయంతో కాకుండా రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీటిని వినియోగించుకోవాలని డిమాండ్ చేసింది. అంతటితో ఆగకుండా ఒక అడుగు ముందుకేసి ప్రభుత్వం స్పందించుకుంటే తామే రైతులతో కలిసి కాళేశ్వరం గేట్లు ఎత్తుతామని కూడా అల్టిమేటం జారీ చేసింది. అంతే, బీఆర్ఎస్ హెచ్చరించిన కొద్ది గంటల్లోనే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీటిని ఎత్తిపోసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి మిడ్ మానేరు నీటిని తరలింపుకు స్టార్ట్ చేసింది. అయితే ఇక్కడే Congress డిఫెన్స్లో పడిపోయిందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కొండపోచమ్మ ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేసే విషయంలో కూడా ఇలానే జరిగిందని గుర్తు చేసుకుంటున్నారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ డిఫెన్స్లో పట్టడంతో ఇదే సరైన తరుణంగా భావించిన బీఆర్ఎస్ రివర్స్ అటాకింగ్ చేస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిన అల్టిమేటంతోనే ప్రభుత్వం నీటిని తరలిస్తుందని ఆ పార్టీ ప్రచారం చేసుకుంటుంది. అంతేకాదు, కాళేశ్వరం ప్రాజెక్టు డ్యామేజ్లో Congress కుట్ర ఉందనే సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు కారు పార్టీ నేతలు. భవిష్యత్తులో ప్రాజెక్టుకు ఇద్దరి మంత్రుల వల్ల సమస్యలు వచ్చినా రావచ్చని, దాని వెనక వారి ప్రయోజనాలు ఉన్నాయని కేటీఆర్ వ్యాఖ్యానించటం మరింత దుమారం రేపింది. దీనికి కౌంటర్ చేయడంలో Congress విఫలమైనట్టుగా సొంత పార్టీ నేతలే చర్చించుకుంటున్నారు.
కాళేశ్వరంతో ఒక ఎకరానికి నీరు పారలేదని మంత్రులే స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అదే సమయంలో నీటి విడుదల చేసిన తర్వాత వేల ఎకరాలకు నీరు విడుదల చేశామని చెప్పుకుంటున్నారు. ఇలా కాళేశ్వరం విషయంలో Congress పరస్పర విరుద్ధ ప్రకటనలు చేయడం పార్టీలో గందరగోళం గురి చేస్తుందని చెప్తున్నారు. అసలు బీఆర్ఎస్ కు ఆ అవకాశం ఇవ్వకుండా ముందే నీటిని విడుదల చేసి ఉంటే బాగుండేదని, బీఆర్ఎస్ అక్కడికి వెళ్లే వరకు అవకాశం ఇచ్చినట్లు అయిందని Congress లో ఓ వర్గం చెవులు కొరుకుంటున్నాయి. కీలకమైన ప్రాజెక్ట్ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే పార్టీకి నష్టం జరిగే అవకాశం లేకపోలేదని సొంత పార్టీ నేతలే చెప్తున్నారు. ఈ క్రమంలోనే సాగునీటి ప్రాజెక్టుపై సమీక్ష జరిపి మంత్రి ఉత్తమ్ ప్రాజెక్టును రిపేర్ చేయడానికి తాము ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టులను పూర్తి చేయాలని అధికారులు ఆదేశించారు. ప్రాజెక్టుల విషయంలో నిర్లక్ష్యం చేస్తే బీఆర్ఎస్కు అడ్వాంటేజ్గా మారుతుందని పలువురు రేవంత్ సర్కార్ని హెచ్చరిస్తున్నారు. ఏది ఏమైనా రెండు పార్టీల నడుమ కాళేశ్వరం ప్రాజెక్ట్ భవిష్యత్తు ఏంటనేది అగమ్యగోచరంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి. మరిన్ని interesting Andhra Telangana political updates కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.